రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ అమరావతి వారి ఆదేశాల ప్రకారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఎం సునీల్ కుమార్ ఆధ్వర్యంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ దుగ్గిరాల్లోని Saint Vincent De Paul college degree college నందు డ్రైవింగ్ లైసెన్స్ మరియు వాహన నమోదు అంశంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ మాట్లాడుతూ ప్రతి వ్యక్తి చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని, ప్రతి పౌరుడు చట్టానికి లోబడి నడుచుకోవాలని, ప్రజలకు ఈ చట్టాలపైన అవగాహన కలిగించడమే జిల్లా న్యాయ సేవాధికార సంస్థల ముఖ్య ఉద్దేశమని, అందులో భాగంగా ఈ అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. రవాణా శాఖ అధికారి కె కృష్ణారావు మాట్లాడుతూ వాహనాన్ని నడిపే ప్రతి వ్యక్తి డ్రైవింగ్ లైసెన్స్ను తప్పనిసరిగా పొంది ఉండాలని, పదహారు నుండి పద్దెనిమిది సంవత్సరాల వయసు కలిగిన యువతీ యువకులకు వారి సంరక్షణ హామీతో మాత్రమే లైసెన్స్ ఇస్తారని, వీరు గేర్లేని చిన్న వాహనాలు నడపడానికి మాత్రమే అర్హులని, అలాగే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి వ్యక్తి లైసెన్స్ పొందడానికి అర్హులని, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఆన్లైన్ విధానం ద్వారా ఎల్ఎల్ఆర్కు నమోదు చేసుకోవచ్చునని, ఎల్ఎల్ఆర్ పొందిన ముప్పై రోజుల తర్వాత నుండి ఆరు నెలల కాల వ్యవధిలో శాశ్వత డ్రైవింగ్ లైసెన్స్ను పొందవచ్చునని తెలియజేశారు. అలాగే ప్రతి వాహనాన్ని తప్పనిసరిగా నమోదు చేసుకోవాలని, పొరపాటున జరిగిన ప్రమాదాల్లో బీమా పొందడానికి ఇవి ఎంతో ఉపయోగపడతాయని సూచించారు. ఏలూరు మూడవ పట్టణ సబ్ ఇన్స్పెక్టర్ పి రాంబాబు మాట్లాడుతూ విద్యార్థులు తరచుగా ట్రిపుల్ డ్రైవింగ్ చేస్తున్నారని, ఒక వాహనం మీద ఒకరు లేదా ఇద్దరు మాత్రమే ప్రయాణించాలని, ఇటువంటి నియమ నిబంధనలు అతిక్రమిస్తే కేసులు నమోదు చేయవలసి ఉంటుందని, తద్వారా విద్యార్థుల భవిష్యత్తుకు ఇబ్బంది కలుగుతుందని సూచించారు. ప్యానల్ లాయర్ కోనా కృష్ణారావు మాట్లాడుతూ డ్రైవింగ్ చేస్తూ మొబైల్ ఫోన్లో మాట్లాడుతున్నారని, ప్రమాదాలకి ఇది ఒక ముఖ్య కారణమవుతుందని, కావున వాహనం నడిపేవారు మొబైల్ ఫోన్లో మాట్లాడరాదని, అలాగే వాహనం నడిపేవారితో పాటు తోటి ప్రయాణికులు కూడా హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని సూచించారు. Saint Vincent de Paul college principal Robin మాట్లాడుతూ ఇటువంటి అవగాహన సదస్సులను ఈ కళాశాల నందు తరచూ నిర్వహిస్తున్నామని, ఇటువంటి అవగాహన సదస్సులు నిర్వహించడం వల్ల విద్యార్థులకు చట్టాలపైన అవగాహన కలుగుతుందని, ఈ అవగాహన సదస్సులను ఏర్పాటు చేసినందుకు కాలేజీ తరపున కృతజ్ఞతలు తెలియజేశారు.
మరి ఆరు అంశాలు కనుక వాళ్ళు పాటిస్తే స్టూడెంట్స్ ఎటువంటి యాక్సిడెంట్స్ గురి కాకుండా ఉంటారు. మరి వాళ్ళందరూ కూడా అది రిసీవ్ చేసుకుని చక్కగా పాటిస్తే వాళ్ళ దైనందిన జీవితంలో బాగుంటుందని మేమందరం భావిస్తూ ఉన్నాము. అదేవిధంగా నేను వీళ్ళకి రాజ్యాంగంలో కొన్ని హక్కుల పట్ల, అలాగే కొన్ని జడ్జిమెంట్స్ పట్ల, సివిల్ రాంగ్ అంటే ఏంటి, క్రిమినల్ రాంగ్ అంటే ఏంటి, నేచర్ ఆఫ్ సివిల్ సూట్ అండి అండ్ క్రిమినల్ సూట్ అంటే ఏంటి అని వివరించడం జరిగింది. వాళ్ళతో కొంత ఇంటరాక్షన్ కూడా జరిగింది. స్టూడెంట్స్ అందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. మరి ఈ క్లైమేట్, ఈ స్కూల్ క్లైమేట్ చాలా బాగుంది. మరి ఫాదర్ రాబిన్ గారి ఆధ్వర్యంలో స్కూల్ చక్కగా నడపబడతా ఉంది. స్టూడెంట్స్ అందరూ కూడా బ్రైట్గా ఉన్నారు. మరి వాళ్ళందరూ ఉద్దేశించి మన న్యాయవాది కృష్ణారావు గారు కూడా కొన్ని చట్టాల పట్ల ఎక్స్ప్లెయిన్ చేశారు. అదేవిధంగా ఎస్ఐ గారు కూడా లా అండ్ ఆర్డర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. వీళ్ళందరినీ కూడా ఎటువంటి కేసుల్లో ఇన్వాల్వ్ అవ్వకుండా ఉంటే మీ భవిష్యత్తులో ఉద్యోగాలు చేసుకునేటప్పుడు ఎన్ఓసి ఇచ్చేటప్పుడు చాలా బాగుంటుంది, ఎన్ఓసి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కనుక ఎటువంటి గొడవల్లోకి ప్రేరేపితం అవ్వద్దు, వెళ్ళ ఇన్వాల్వ్ అవ్వద్దు అని చెప్పి చెప్పడం జరిగింది.
రూల్స్ ఫాలో అవుతూ రోడ్డుకి లెఫ్ట్ సైడ్ డ్రైవ్ చేసి వెళ్తున్న అతనికి హిట్ ఇస్తే వాళ్ళ ఫ్యామిలీ కూడా మీ వల్ల ఎవరైతే ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ యాక్సిడెంట్ చేస్తారో ఎంటైర్ ఫ్యామిలీ కూడా సఫర్ అవుతుంటారు. దయచేసి మాత్రం తెలిసి తెలియని వయసులో మీ పేరెంట్స్ మీ సరదా మీ సరదాల కోసం కాదనలేక వెహికల్స్ ఇస్తూ ఉంటారు. సో కంపల్సరీ అతను రూల్స్ ఫాలో అవ్వండి. మీ స్టడీ ఇప్పుడు మీరు డిగ్రీ వరకు వచ్చారు, ఈ టైంలో కానీ తెలిసి తెలియక ఏదైనా కేసులు ఇన్వాల్వ్ అయ్యి స్టేషన్లో కానీ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిందంటే మీకు లైఫ్లో ఏదైనా గవర్నమెంట్ జాబ్ రావాలన్నా ప్రైవేట్ జాబ్ రావాలన్నా మళ్ళీ అగైన్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మీకు ఒక ఎన్ఓసి క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇవ్వాలి. ఇస్తేనే మీకు వచ్చిన జాబ్లో జాయిన్ చేసుకుంటారు. సో అటువంటి తప్పుదాలు చేయకుండా సార్ వాళ్ళు చెప్పింది కూడా ఫాలో అవుతూ మంచిగా చదువుకుని అందరూ లైఫ్లో బాగా సెట్ అవుతారని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన జడ్జి గారిని నమస్కారం చేస్తున్నాను.
And we have uh, our dignitaries here to make aware awareness of uh, the things that is related to the license and the registration things with regard to the vehicles. So they are the people, those who are expert, and they are the people who are capable enough to give some kind of uh, information and uh, to clarify the doubts with regard when you are entering into the world of uh, our nation. So I take this opportunity to wish everyone all the best for this uh, awareness program.
లైసెన్స్కి అర్హులు ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ కావాలి. ఎయిటీన్ ఇయర్స్ ముందు without gear licence sixteen years దాటిన వాళ్ళకి వాళ్ళ ఫాదర్ గార్డియన్గా ఉండి ఇస్తే, డిక్లరేషన్ ఇస్తే మాత్రమే సిక్స్టీన్ ఇయర్స్ నుంచి వితౌట్ గేర్ వెహికల్ ఇస్తారు. అట్లాగే ఈ లైసెన్స్కి ఇప్పుడు లైసెన్సింగ్ సిస్టమ్ అంతా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో మొత్తం ఆన్లైన్ చేస్తున్నారు అన్ని సేవలు.